నమస్తే friends, welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం యోనికూటం సిరీస్లో భాగంగా సింహయోని గురించి తెలుసుకుందాం. dhanista nakshatra అలానే purvabhadra నక్షత్రాలలో పుట్టిన వాళ్ళకి సింహయోని అనేది వర్తిస్తుంది. మరి ఈ సింహయోని యొక్క లక్షణాలేంటి, అలానే వీరి యొక్క వైవాహిక జీవితం అనేది ఎలా ఉంటుంది అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న విన్నపం. ఈ వీడియోలో చెబుతున్న విషయాలు మీకు నచ్చాయి అని మీరు భావించినా, లేక ఈ వీడియోలో చెప్పిన విషయాలు అనేవి మీకు ఉపయోగపడుతున్నాయి అని మీరు భావించినా మా ఛానల్ యొక్క అభివృద్ధికి మీకు తోచిన సహాయం చేయండి. సింహాన్ని అడవికి రారాజుగా చెప్తుంటారు. అలానే రాయల్టీకి కానీ పౌరుషానికి కానీ సింహాన్ని సింబాలిక్గా చూపిస్తుంటారు. ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నాను అంటే, సహజంగా సింహయోనిలో పుట్టిన వాళ్ళు అంటే అటు dhanista nakshatra వారైనా ఇటు purvabhadra nakshatram వారైనా సరే వాళ్ళలో ఈ రాయల్టీ అనేది కనిపిస్తుంది. మాట పడ్డానికి అస్సలు ఒప్పుకోరు. ముఖ్యంగా వీళ్ళ తప్పు లేకుండా వీళ్ళని ఎవరైనా ఏదైనా అంటే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ సహించరు. ఒకవేళ ఉద్యోగం విషయంలో ఇటువంటివి జరిగితే గనక ఉద్యోగాన్ని అక్కడికక్కడ మానేయడానికే ఇష్టపడతారు, అంతే తప్ప చేయని తప్పును ఒప్పుకోరు. అలానే ఏదైనా ఫ్రెండ్షిప్ విషయంలోనో లేదంటే లవ్కి సంబంధించిన విషయాల్లోనో ఇటువంటి వస్తే కనుక వాళ్ళని అక్కడికి వదిలేయడానికి, వాళ్ళని విడిచిపెట్టడానికి ఇష్టపడతారే తప్ప వాళ్ళని పట్టుకొని వెంపర్లాడడం అనేది సహజంగా సింహయోనిలో పుట్టిన వాళ్ళలో ఉండదు. వీళ్ళు ఎక్కడైనా సరే లాయల్టీని కోరుకుంటారు, నిజాయితీ అనేది ఉండాలి వీళ్ళకి. నిజాయితీ లేకపోతే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ యాక్సెప్ట్ చేయరు. అలానే వీళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత సింహయోనిలో పుట్టిన వాళ్ళల్లో చాలామంది ఏంటి అంటే అధికారం చలాయించడానికి ఇష్టపడతారే తప్ప వీళ్ళ మీద ఎవరైనా సరే అధికారం చలాయించడం కానీ యాజమాన్షి చేయడం కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ యాక్సెప్ట్ చేయరు. అలానే సింహయోనిలో పుట్టిన వాళ్ళలో చాలామందిలో నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటి అంటే వీళ్ళు ఫ్రీడమ్ని కోరుకుంటారు. అది ఏ విషయమైనా సరే, ఉద్యోగంలో అయినా లేదంటే వ్యాపారంలో అయినా లేదంటే వీళ్ళ ఫుడ్కి సంబంధించిన విషయంలో అయినా వీళ్ళ డ్రెస్సింగ్ స్టైల్కి సంబంధించిన విషయంలో అయినా ఏ విషయంలో అయినా సరే వీళ్ళకి ఫ్రీడమ్ అనేది ఉండాలి. కొన్ని సందర్భాల్లో భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదంటే లవర్స్ మధ్య కావచ్చు, కొన్నిపాటి విభేదాలు వచ్చేందుకు ఆస్కారం కూడా ఉంటుంది ఈ విషయంలో. ఎందుకంటే కొంతమంది మనం కపుల్స్ని చూస్తే, అందరూ అని కాదు, కొంతమందిని మనం చూస్తే కనుక ఏదైనా ఫంక్షన్కి బయటకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు నువ్వు ఈ డ్రెస్ వేసుకో, లేదు అంటే ఈ కలర్ డ్రెస్ వేసుకో, ఈ జ్యువెలరీ పెట్టుకో, ఎదుటి వాళ్ళతో అలా మాట్లాడు ఇట్లా మాట్లాడు అని చెప్పేసి ఒక విధంగా రూల్స్ పెట్టడం కావచ్చు, లేదంటే ఒక విధంగా రెస్ట్రిక్షన్స్ లాంటివి పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. అయితే సింహయోనిలో పుట్టిన వాళ్ళకి ఇవేమీ నచ్చవు.
వీళ్ళకి ఏంటి అంటే ఏదైనా సరే వీళ్ళ మనస్ఫూర్తిగా చేయాలి, అంతే తప్ప మెకానికల్గా ఏదో చెప్పారు కాబట్టి ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయాలి కాబట్టి వాళ్ళని ఇంప్రెస్ చేసేలా మాట్లాడదామని కానీ, ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ చేసేలా డ్రెస్సింగ్ వేసుకుందామని కానీ ఇటువంటివి వాళ్ళకి అసలు ఇష్టం ఉండదు. ఏదైనా సరే జెన్యూన్గా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. ఎదుటివాడు ఇష్టపడతాడా లేదనేది సెకండరీ, బట్ మనకు మనం నిజాయితీగా ఉండాలి, మనకు మనం జెన్యూన్గా ఉండాలి అనేది మాత్రం ఈ సింహయోనిలో పుట్టిన వాళ్ళల్లో ఉంటుంది. అందుకని ఈ సింహయోనిలో పుట్టిన వాళ్ళని గ్రేట్ లవర్స్ అంటారు. ఎందుకంటే వీళ్ళు ఏ విషయంలో సరే నిజాయితీగా ఉంటారు, ఎదుటి వాళ్ళని మోసం చేయాలన్న ఆలోచన అనేది వీళ్ళకు ఉండదు. అలానే ఒకవేళ ఎదుటి వాళ్ళు వీళ్ళని మోసం చేస్తున్నారని వీళ్ళు తెలిస్తే మాత్రం ఇంకంతే, వాళ్ళని అక్కడికి ఏం చేసేస్తారో తప్ప జీవితంలో ఇంకెప్పుడు వాళ్ళని దగ్గర చేరనివ్వరు. నేను చాలామంది దగ్గర ఈ విషయాన్ని అబ్జర్వ్ చేశాను. సింహయోనిలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే dhanista కానీ పూర్వభద్ర కానీ ఒక పర్సన్ని ఒకసారి వద్దు అనుకున్నారంటే మాత్రం ఇంక జీవితంలో ఏమైనా సరే వాళ్ళ దగ్గరికి రానివ్వరు. సో ఈ మొండితనం అనేది, ఏమైనా మొండితనం అనుకోండి ఏమైనా అనుకోండి, బట్ వాళ్ళ పద్ధతి అనేది మాత్రం అలా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఇటు dhanista వాళ్ళని కానీ ఇటు పూర్వభద్ర వాళ్ళని కానీ లవ్ చేయాలన్నా, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా, లేదంటే ఇంకే విషయం అయినా సరే ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, నిజాయితీ అనేది ఫస్ట్కి. అలానే ఈ సింహయోని వాళ్ళకి సంబంధించి నేను ఇంకొకటి బాగా గమనించిన విషయం ఏంటి అంటే వీళ్ళలో బాధ్యత అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా చిన్నప్పటి నుంచే, అంటే మిగిలిన పిల్లలతో పోలిస్తే కనుక వీళ్ళలో మెచ్యూరిటీ అనేది చాలా తొందరగా ఉంటుంది. మన తల్లిదండ్రులు మనల్ని ఎంతో కష్టపడి పెంచుతున్నారు, మన స్థాయి ఏంటి, మన స్తోమత ఏంటి, మనం ఏమేమి అడగచ్చు అనేది వీళ్ళకి చిన్నప్పటి నుంచే ఒక విధమైన అబ్జర్వేషన్ అనేది ఉంటుంది. అందుకనే మిగిలిన పిల్లలతో పోలిస్తే కనుక వీళ్ళు పెద్దగా మారం చేయడం కానీ, లేదంటే నాకు ఆ బొమ్మ కావాలి, అది కావాలి, ఇది కావాలని పేరెంట్స్ని ఇసిగించడం కానీ ఈ సింహయోనిలో పుట్టిన వాళ్ళల్లో ఉండదు. చాలా తక్కువ మంది ఉంటారు అలా. మోస్ట్ ఆఫ్ the people ఏంటి అంటే, ఎస్ ఇది ఇది మా ఫాదర్ పరిస్థితి, ఇంత కష్టపడి పెంచుతున్నారు కాబట్టి నేను ఏమీ అడగకూడదు అన్న ఆలోచన అనేది ఉంటుంది వీళ్ళల్లో. తర్వాత సింహయోనిలో పుట్టిన వాళ్ళల్లో చాలామందిలో కోపం ఎక్కువగా ఉంటుంది. చూడ్డానికి మాత్రం చాలా సైలెంట్గా చాలా సాఫ్ట్గా ఉంటారు. కాకపోతే ఎవరైనా ఇలా జోలకు వస్తే మాత్రం రచ్చ రచ్చే అన్నమాట. అది గొడవలు కావచ్చు, కొట్లాటలు కావచ్చు, ఏదైనా సరే చాలా ఎక్కువ కోపం అనేది వీళ్ళలో ఉంటుంది. అలానే సింహయోనిలో పుట్టిన వాళ్ళల్లో మరీ ముఖ్యంగా ఈ పాయింట్ అయితే నేను dhanishta నక్షత్రం వారిలో ఎక్కువగా అబ్జర్వ్ చేశాను. అదేమిటి అంటే కాళ్ళ పిక్క కండరాలు అంటారు కదా, ఆ పిక్క కండరాలు కాఫ్ మజిల్స్ అంటారు, ఇవి కానీ షోల్డర్స్ అంటే భుజాలకు సంబంధించిన కండరాలు కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అలానే వాటి షేప్ కూడా చాలా విజిబుల్గా బాగుంటుంది, అంటే చూడడానికి మజిల్స్ చాలా బాగుంటాయి. తర్వాత ఈ సింహయోనిలో పుట్టిన వాళ్ళల్లో dhanista వారికైనా పూర్వభద్ర వారికైనా సరే నిద్రపోవడం అనేది బాగా ఇష్టంగా ఉంటుంది. ఎంత కష్టపడి పనిచేసే తత్వం ఉంటుందో నిద్రను కూడా అంతే బాగా ఎంజాయ్ చేయాలన్న తత్వం ఉంటుంది. వీలైతే ఎక్కువసేపు ఎప్పుడైనా హాలిడేస్ కానీ ఏమైనా వచ్చినాయి అంటే ఎక్కువసేపు నిద్రపోవడానికే ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అలానే ఇక్కడ నిద్రపోవడం అనే కాదు, అంటే బెడ్ మీద పడుకుని అలాగే ఉండిపోవడం, కాస్త లేజీగా ఉండడం అంతే తప్ప మరీ నిద్రపోతారని కాదు. కానీ పడుకుని సరదాగా ఫోన్ చూసుకుంటూ కూర్చోవడం, కాస్త లేజీగా ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సింహయోనిలో పుట్టిన వాళ్ళలో చాలామందిలో గమనించిన ఒక విషయం ఏంటి అంటే, వాళ్ళు ఒకేసారి ఒక నాలుగైదు రకాల పనులు చేయడానికి ఇష్టపడతారు. అంటే ఇప్పుడు బయటకు వెళ్ళాలి, ఫాదర్కి మెడిసిన్ అనో లేదంటే మదర్కి మెడిసిన్ అనో, బయట కొట్లో ఏదైనా తీసుకురావడం అనో, ఇలా నాలుగైదు రకాల పనులు ఉంటాయి. వీళ్ళు ఒకేసారి బయటికి వెళ్ళారంటే నాలుగైదు పనులు పూర్తి చేసుకుని వచ్చేసేయాలి. అంతేగాని ఇప్పుడు ఒకసారి వెళ్ళి మెడిసిన్ తీసుకొచ్చి, మళ్ళీ వెళ్ళి కొట్లో ఏదో పని చేసుకొచ్చి, మళ్ళీ వెళ్ళి ఫ్రెండ్ దగ్గరికి ఎలా కలిసి వచ్చో, ఇలా పదే పదే వెళ్ళేదానికన్నా కూడా ఒకేసారి పనులు పూర్తి చేయడానికి ఇష్టపడతారు. ఒకసారి బయటకు వెళ్ళారంటే అన్ని పనులు పూర్తి చేసుకుని అప్పుడు వస్తారు. ఇక వీరి వైవాహిక జీవితం అలానే దాంపత్య జీవితం విషయానికి వస్తే గనక సింహయోనిలో పుట్టిన వాళ్ళల్లో చాలామందిలో చాలా మంచి శృంగార సామర్థ్యం ఉంటుంది. వీళ్ళు ఎక్కువసార్లు శృంగారం చేయడానికి ఇష్టపడతారు. అంటే ఎక్కువసేపు చేసిన దానికన్నా కూడా కాస్త తక్కువ టైం చేసినా కూడా ఎక్కువసార్లు శృంగారం చేయడానికి ఇష్టపడతారు. అలానే వీళ్ళకి నీట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. లైఫ్ పార్ట్నర్ తోటి కలిసే ముందు కంపల్సరీ వాళ్ళు నీట్గా ఉండాలి, వాళ్ళ దగ్గర నుంచి చెమట అనేది ఎక్కువ రాకూడదు, శుభ్రంగా స్నానం చేసి ఉండాలి. ఇటువంటి మినిమం బేసిక్ రిక్వైర్మెంట్స్ అనేవి వీళ్ళకి కొన్ని ఉంటాయి. అలానే శృంగార సమయంలో కూడా తమ పార్ట్నర్ని టీస్ చేయడం అని, సరదాగా కాస్త రెచ్చగొట్టడం అని, ఇటువంటివి అంటే ఫోర్ ప్లే ఎక్కువ సేపు చేయడం అని, ఇటువంటి కోరికలు అనేవి ఈ సింహయోనిలో పుట్టిన వాళ్ళలో చాలామందికి ఉంటాయి. అంటే వైల్డ్ డ్రీమ్స్ అనుకోండి, ఫ్యాంటసీస్ అనుకోండి, బట్ ఇటువంటి కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఇక వైవాహిక జీవితం విషయానికి వస్తే కనుక ఇంతకుముందు చెప్పినట్లు సింహయోనిలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే నిజాయితీని కోరుకుంటారు. తమ పార్ట్నర్ ఖచ్చితంగా నిజాయితీగా ఉండాలి, ఏ విషయంలో అయినా సరే ఓపెన్గా మాట్లాడగలగాలి అనే విధానాన్ని కోరుకుంటారు. అంతే తప్ప ప్రతిదీ దాచిపెట్టేసి లేదంటే ఎప్పుడో చెబుదాం అనే ఆ విధమైన పద్ధతి అనేది సింహయోనిలో పుట్టిన వాళ్ళకి నచ్చదు. ఎదుటి వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు బాధ పెడతారు అన్నా కూడా వాళ్ళకి నిజాయితీగా నిజం చెప్పగలగాలి. ఇది వాళ్ళ దాంపత్య జీవితంలో మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది. అలానే పిల్లలకి సంబంధించి కావచ్చు, వాళ్ళ భవిష్యత్తుకి సంబంధించి కావచ్చు, ఏ విషయంలో అయినా సరే ఒక అడుగు ముందే ఉంటారు. పిల్లలకి ఏం కావాలనేది ముందే తెలుసుకుని అవి వాళ్ళకి అందించడంలో కానీ వీటిల్లో కానీ సింహయోనిలో పుట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు. సో అందుకే ఇంతకుముందు చెప్పినట్లు సహజంగా సింహయోనిలో పుట్టారు అంటే ఒకటి వాళ్ళు గ్రేట్ లవర్స్ అయి ఉంటారు, రెండు గ్రేట్ పేరెంట్స్ అయి కూడా ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.